అరే టైం అయింది, మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటది.
మీద పడకరా దున్నపోతా.
అరే golden baby, golden baby, good morning madam.
Good morning ma'am. Very very good morning. Please sit down. Thank you madam.
Thank you madam.
క్యా గర్భిణా భీ high.
Look students, my name is Miss Bangaru Papa. Is it clear?
Yeah.
ఇంకా మిస్సేనా?
నీకు డౌటా?
చూస్తే అలా అనిపించట్లేదురా.
నేను మీ ఇంగ్లీష్ లెక్చరర్ని కాబట్టి ఇంగ్లీష్లోనే మాట్లాడతాను, ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తాను. Is it clear?
మనం తెలుగు వాళ్ళం, తెలుగే నేర్చుకుందాం, తెలుగే మాట్లాడదాం. పేపర్లో, టీవీల్లో, రేడియోలో నాయకులు తెలుగు మాట్లాడమంటే అదేంటి మేడం మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారంటారు?
అందుకే ఈ ఒక్కరోజు మీకోసం నేను తెలుగులోనే మాట్లాడతాను. రేపటి నుంచి ఓన్లీ ఇంగ్లీష్ నా కోసం. Is it clear?
Yes madam, it is very clear.
ఒక్కొక్క స్టూడెంట్ పరిచయం చేసుకోండి. First ladies.
Elamanchili Hema, Sitarampuram, district first.
Very good. ఆ ర్యాంక్ అలాగే కంటిన్యూ చేయి. ప్రేమ దోమ అని చెప్పి నీ చక్కని చదువుని పాడు చేసుకోకు. Next.
Karri Aishwarya Lakshmi, Rajahmundry, third class.
ఇంటి పేరు ఒంటి పేరు బాగానే కలిసాయి రోయ్.
Next.
Minda Priya, second class, Rajahmundry.
Next. Bye students.
Thank you madam.
రే డ్రీమ్లో ఉన్నావా? కంటిన్యూ చేయి, మేము బయలుదేరుతాం. పదరా.
అప్పుడే అయిపోయిందా?
చెప్తా. తోరణాలు కట్టగానే పెళ్లి కాదు, గదిలోకి నెట్టగానే శోభనము కాదు. ఎక్కడుందబ్బా? బెదిరించి పెళ్లి చేసేసుకుంది, కవ్వించి కాపురం చేద్దాం అనుకుంటుందేమో. అమ్మో, నా సంగతి ఇంకా తెలియదు దీనికి. చెప్తా. ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటిది?
అబ్బే, ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే
<laughs>
అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్వు ఇస్తావేమో, నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. చూపిన బెట్ట చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏయ్ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది.
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తాం. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి 3 రోజులైంది. 150 బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి. పాపాయి గారు,
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు ఏం చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతిగా లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా దా.
ఆహా.
ఏంటి మడ్రా? అది మన స్కూల్ కాదులే.
10 లక్షలు ఇస్తాను.
ఆ మాట ఏంటంటే ఎందుకో కొంత ఆశ కలుగుతుందయ్యా.
అని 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 ఒప్పేసుకోనియా, ఈ కల్నాయకున్నాడు కదా.
సరే
సరే అంటే కాదు, ఆ వ్యక్తి రేపు ఉదయం 7 గంటలకల్లా ఫారెన్ వెళ్ళిపోతున్నాడు. రేపు ఉదయం 7 గంటల్లోపు చంపకపోతే నాకు చాలా నష్టం.
ఓకే.
ఇదిగో అడ్వాన్స్. చంపాల్సిన మనిషి అడ్రస్.
ఓకే. అవును రే, ఎట్ట చంపుతావురా తమ్మయ్య?
అవన్నీ కల్నాయక్ వదిలేయి.
ఈ స్కూల్ ఏంటో అర్థం కావట్లేదు, అంత అంధకారం అయోమయంగా.
మరి అందుకే నువ్వు స్కూల్ మూసాయి, స్కూల్ మూసాయి.
నువ్వు నోరు మూసేయ్. ఇంకోసారి ఆ కోత కూసావంటే చంపుతా. నువ్వేంట్రా?
మన ఇంట్లో పిచ్చిగా కూడు పెట్టింది. ఎంత బాగా కొట్టారు.
దెబ్బ తగిలిందా బావా?
అబ్బే అస్సలు తగలేదు బావా. అమ్మో అయ్య బాబాయ్, మనం ఇంత తినేసాం, ఇంత తాగేసాం, నా దగ్గర డబ్బులే లేవు బావా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా బావా?
డబ్బులా? ఎవడు బావా మనల్ని డబ్బులు అడిగేది? ఈయనెవరో తెలుసా? మస్తానుగాడి మక్కిలు రగ్గొట్టి ఎమర్జెన్సీ వార్డులో పడేసిన మధుబాబుకి బావ. ఈ బావకి నేను బామ్మర్దిని.
కరెక్ట్.
మేం తాగాం, తిన్నాం. డబ్బులు అడిగే దమ్ములు ఎవరికైనా ఉన్నాయా?
ఎవడరా దమ్ములున్నాడు? ఎవడైనా సరే డబ్బులు అడిగే చంపేస్తానంతే. నువ్వు కూర్చోబో.
మిమ్మల్ని డబ్బులు ఎవడు అడిగాడు బాబు? మీ మనసు రాజమందిరం పుచ్చేసుకోండి. ఇంటికి ఏమన్నా పార్సల్ కట్టమంటారా బాబు? ఓ రప్పగా బాబు గారు పార్సల్ కట్ట.
అందుకే నేను ప్రార్థిస్తున్నాం స్వామి, అటు మా అమ్మా నాన్నల గొడవ, ఇటు శేషారత్నం కూతురు బాధ లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి.
ఓం గడవడాయ నమః. ఆ వీరులారా, ఇలా దయచేయండి.
ఏమిటండి మమ్మల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నారు?
ఒరే, మనల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నాడంటే వీడికేదో బాధ ఉందన్నమాట. ఏమిటండి మీ బాధ?
ఈ బొమ్మలు అమ్ముతారా?
ఇవి బొమ్మలు కావు నాయన, అందమైన కన్నె పిల్లలు.
కన్నె పిల్లలా?
ఏమయ్యా, రాళ్ళకి ఆ రాళ్ళకి తేడా తెలియనంత వెరివెదలు అనుకున్నావా?
ఒరేయ్, వీడెవడో పిచ్చాసుపత్రి కేసులో ఉన్నాడు, పారిపోదాం.
ఆగండి బాబు, వీళ్ళు ఒకప్పుడు నిజంగా అందమైన కన్నె పిల్లలే. మా గురువు గారు హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేసుకుని ఈ గుడికి దర్శనార్థమై వచ్చారు. డబ్బు అందము ఉన్నదన్న అహంకారంతో మా గురువు గారిని అవమానించారు. అప్పుడు ఆయన కోపం వచ్చి వీళ్లను చలనం లేని ప్రాణుల్లాగా ఉండమని శపించారు.
అయ్యో పాపం, ఇక వీళ్ళ బతుకంతా ఇంతేనా?
వినండి మరి. అప్పుడు వీళ్ళు మా గురువు గారి పాదాల మీద పడి హోరున విలపించారు. అప్పుడు ఆయన జాలిపడి వీళ్ళకి తరుణోపాయం చెప్పారు.
ఏమిటది? త్వరగా చెప్పండి.
ఇద్దరు యువకులు కలిసి 7 పుణ్యకార్యాలైనా సరే 3 పాపకార్యాలైనా సరే చేయాలన్నారు.
ఆ పాపకార్యాలు ఏమిటో చెప్పండి, చేసేస్తాం.
ఒక ప్రాణిని చంపడం, ప్రాణ స్నేహితుల్ని విడదీయడం, కాపురాల్ని కోల్చడం, కొంపల్ని కాల్చడం, పెళ్లి సంబంధాల్ని పేల్చడం లాంటివి. ఇందులో మీరు 3 పాపకార్యాలు చేస్తూ బాగా తన్నులు తిన్నారంటే 3 వాయిదాల్లో వీళ్ళకి నిజస్వరూపాలు వస్తాయి.
ఇన్స్టాల్మెంట్ బేసిసా?
కొబ్బరికాయకి వైరంతా ఏమిరా?
నాన్న, ఇది మామూలు కొబ్బరికాయ కాదు, కొండలు పేల్చే బాంబుల మందు ఇందులో బాగా కూరాం.
వదలకు, పేలుతుంది.
ఎందుకురా ఇది?
ఆ క్లాస్ అమ్మాయిలు చెప్పారు ఒక కొంప కూల్చమని, అందుకే మన ఇంటి చుట్టూరా కొబ్బరి బాంబులు ఇంచక్కా అలా అలా పెట్టాం. కావాలంటే చూడండి.
అయ్యో ఎండ గురువాయూరప్ప.
ఒరేయ్, ఎవరు కొంప కూల్చమంటే మన కొంపకే పెట్టారేమిట్రా? అలా చూస్తూ నిలబడ్డారేమిటండి? వెళ్ళి తీయండి,
అయ్యో వరస వరసగా కొబ్బరి బాంబులు,
తొందరగా తీయండి.
ఈ కొబ్బరి బాంబులతో ఎవడి కొంప కూల్చాలో జ్ఞానం పరయ్య.